హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నిఖిల్ ఇంటర్వ్యూ అయితే వచ్చేసింది. ఇప్పటికే చాలా మందికి చాలా క్వశ్చన్స్ అని మైండ్లో తిరుగుతూ ఉంటాయి. ఎందుకంటే నిఖిల్ షోకి వచ్చాడంటే ఫస్ట్ అడగబోయే క్వశ్చన్ లవ్ గురించి, వాళ్ళ ఫ్యామిలీ గురించి, తన పర్సనల్స్ ఏదైనా గురించి మాత్రమే మాట్లాడతారు కదా. సో వీటన్నిటి గురించి అసలు నిఖిల్ ఏం చెప్పాడు అనేది చాలా మందికి ఉన్నటువంటి క్వశ్చన్స్. మరి వాటన్నిటికీ నిజంగా నిఖిల్ కరెక్ట్గా సమాధానం చెప్పాడా? అది చెప్పి చెప్పనట్టుగా చెప్పాడా? అసలు దేనికైనా క్లారిటీ ఇచ్చాడా? ఇవన్నీ అయితే ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో ఏం అడిగింది వర్ష అయితే, అలాగే నిఖిల్ ఏం సమాధానాలు చెప్పాడో, నాకేమనిపించిందో, తర్వాత మీకేమనిపించిందో కమెంట్స్ రూపంలో తెలియజేయండి. ఫస్ట్ అయితే నాకేమనిపించిందో అదైతే చూసేద్దాం రండి. సో ఫస్ట్ అయితే వర్ష వచ్చేసి నేను సింగిల్ నువ్వు సింగిల్, ఇప్పుడు రెడీ టు మింగిలా అని చెప్పేసి ఒక ఫన్నీగా అయితే అడుగుతుంది. అమ్మ బాబాయ్, నాకు నాకు సింగిలే ఇష్టము, నేను ఇప్పుడు ఎవరితో మింగిల్ అవ్వనని చాలా క్లియర్గా చెప్పేశాడు నవ్వుకుంటూ. సో ఇక వర్ష అయితే అదేంటి నిఖిల్, నేను ఎంత చక్కగా నీ కోసం రెడీ అయ్యాను, అందరికీ ఇష్టమైంది పికిల్, మన ముందున్నాడు నిఖిల్, ఇలా నీ కోసం ఎన్నెన్నో చేస్తున్నాను కదా, నేను నచ్చలేదా అంటే, అమ్మ ఇప్పుడైతే నేను కెరియర్ మీద మాత్రమే ఫోకస్ చేస్తున్నాను, ఇంకెవరి మీద కాదని చెప్పేసి చాలా క్లియర్గా చెప్పేస్తాడు. సో దీన్ని బట్టి నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ నిఖిల్ అయితే సింగిల్ అని అర్థమైపోయింది. నెక్స్ట్ వచ్చేసరికి యష్మి గురించి. యష్మి నువ్వు అసలు నిజంగా గుడ్ ఫ్రెండ్సా నిఖిల్ అని అడుగుతుంది. లేదంటే ఇంకేమన్నానా అని కూడా అడుగుతుంది. లేదు, మేమిద్దరం మంచి గుడ్ ఫ్రెండ్స్, నిజంగానే మా ఇద్దరి గురించి చెడుగా రాసే వాళ్ళకి మాత్రం నేను చెప్తున్నాను, చెడుగా అనుకునే వాళ్ళకి మేమిద్దరం మంచి గుడ్ ఫ్రెండ్స్, మా ఇద్దరు కలిసిన ఫొటోస్ పెట్టినా నాకేమీ బాధ లేదు, కానీ అది ఎక్స్ట్రీమ్ లెవెల్కి ఎడిట్ చేసి పెడుతున్నారు కదా వాళ్ళకు మాత్రం నేను చెప్తున్నాను, రేపటి రోజున తనకి వేరే వాళ్ళతో మ్యారేజ్ అయినప్పుడు తను కూడా ఎంతో ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తుంది కదా, కాబట్టి ఎడిట్ చేసే వాళ్ళు అలా ఎడిట్ చేయొద్దు. మేమిద్దరం కలిసిన ఫొటోస్ పెట్టినా నాకేం బాధ లేదు, అంటే రియల్గా ఏదైనా షోలో ఇప్పుడు హక్ చేసుకున్న ఫొటోస్ ఉన్నాయి, అవి పెట్టినా నాకు ప్రాబ్లం ఉండదు, కానీ మరి ఎక్స్ట్రీమ్గా ఎడిట్ చేసే వాళ్ళకు మాత్రమే నేను చెప్తున్నాను, చాలా క్లియర్గా చెప్పాడు. బట్ యష్మి మాత్రం యష్మి నేను మాత్రం గుడ్ ఫ్రెండ్స్ అని చాలా క్లియర్గా చెప్పేశాడు. సో ఇక ఎక్కడ వాళ్ళు కనిపించినా కానీ ఎవరు మాత్రం వాళ్ళిద్దరి గురించి తప్పుగా అయితే అనుకోకండి, అలాగే ఎవరు ఎవరిని కూడా తిట్టుకోబాకండి, ముఖ్యంగా ఫ్యాన్స్కి అయితే చెప్తున్నాము. సో మీరు హ్యాపీగా ఉండండి, వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచండి. సో నెక్స్ట్ వచ్చేసరికి యష్మి నేను ఒకే రూమ్లో ఉన్నాము, మరి నువ్వు ఎవరిని చూస్ చేసుకుంటావు అన్నట్టుగా అయితే వర్ష అడుగుతుంది. నాకు ఇద్దరు వద్దమ్మా, మనశ్శాంతి మాత్రమే కావాలి అని చెప్పేసి ఫన్నీగా సమాధానం అయితే చెప్పేస్తున్నాడు. సో నెక్స్ట్ వచ్చేసరికి రిలేషన్షిప్ అనేది ఇద్దరు మనుషులకి ఇద్దరు వ్యక్తులకి సంబంధించింది రిలేషన్షిప్ అనేది, అది లవర్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, అది వాళ్ళ వ్యక్తిగతము అని చెప్పేసి అయితే కొన్ని చెప్తున్నాడు. అంటే కొంతమంది రిలేషన్షిప్లో ఉంటారు కదా, మరి వాళ్ళకి మీరేం చెప్తున్నారంటే అది వాళ్ళ పర్సనల్, వాళ్ళ యొక్క ఆలోచనలు బట్టి వాళ్ళు ఉండొచ్చు. కానీ ఎవరైనా రిలేషన్షిప్లో ఉన్నారు అని అంటే మ్యారేజ్ చేసుకునే పని అయితేనే రిలేషన్షిప్లో ఉండండి, లేదంటే ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉంటేనే రిలేషన్షిప్లో ఉండండి అని చెప్పేసి చాలా క్లియర్గా చెప్తాడు. మరి చాలామందికి క్వశ్చన్ రావచ్చు, నిఖిల్ నువ్వు కూడా రిలేషన్షిప్లోనే ఉన్నావు కదా, మరి మీరు ఎందుకు విడిపోయారు అని కొంతమందికి అడగచ్చేమో, కొంతమందికి ఆ డౌట్ రావచ్చు. కానీ తనైతే క్లియర్గా చెప్తున్నాడు కదా, పక్కన వాళ్ళకు కూడా మన మీద నమ్మకం ఉండాలి, అలాగే పేరెంట్స్ని వదిలిపెట్టి వచ్చే అమ్మాయిలు అయితే నాకు వద్దు, సో నీకు నాకు అమ్మాయి కావాలి, అలాగే నా పేరెంట్స్ కూడా కావాలి అని క్లియర్గా అయితే చెప్పేస్తున్నాడు. అంటే దీన్ని బట్టి అర్థమైంది నిఖిల్ యొక్క రిలేషన్షిప్లో పేరెంట్స్ వల్ల ఏదో ఒక చిన్న డిస్టర్బెన్స్ అయితే వచ్చిందని అర్థమైపోతుంది. సో దానివల్లే మేబీ వాళ్ళ బ్రేకప్ అయ్యుండొచ్చు అయ్యుండవచ్చు. సో అది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అని నేను చెప్పను, మేబీ అయ్యుండవచ్చు అని నాకైతే అనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇండస్ట్రీలో ఎవరు హాట్గా కనిపిస్తారు అనిపిస్తారు అని అంటే నాకు దీపికా పదుకొణె అని చెప్తుంది అనమాట. నాకు కూడా అని చెప్పేసి వర్ష అయితే అంటుంది. సో అక్కడ కాదు, నార్మల్గా ఆ టీవీ ఇండస్ట్రీలో అని చెప్తే అమ్మో వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోయింది, నా ఫ్రెండ్స్ భార్యలే వాళ్ళంతా, మళ్ళీ వాళ్ళ పేర్లు చెప్తే చాలా గందరగోళం అయిపోతుందని చెప్పేసి నవ్వుకుంటూ చెప్తుంటాడు. అలాగే ఇంకొచ్చేసరికి ఎవరు మాట్లాడితే నీకు చాలా ఇరిటేషన్గా ఉంటుందంటే పాపం ప్రేరణ పేరైతే చెప్పేస్తాడు. సో ఆమె అయితే ఊరికే తుత్తు తుత్తు అని మాట్లాడుతూ ఉంటుంది, నాకైతే కొంచెం ఇరిటేషన్ వస్తుంది, కానీ తనది చిన్నపిల్లల మెంటాలిటీ అని చెప్పేసి చాలా నవ్వుకుంటూ జోవియల్గా అయితే చెప్పేస్తాడు. సో వీళ్ళిద్దరి ఇంటర్వ్యూ ఎలా అనిపించిందంటే నాకు ఇద్దరు కూడా ఎదురెదురుగా కూర్చొని చక్కగా మాట్లాడుకుంటున్నట్టే ఉంది, కానీ ఇది ఇంటర్వ్యూ లాగా లేదు. ఎందుకంటే ఎక్కడా పులి స్టాప్ కామా ఎక్కడా లేకుండా నిఖిల్ అయితే చెప్తూనే ఉన్నాడు చెప్తూనే ఉన్నాడు ఒక్కొక్కటి దాని గురించి. సో ఒక్కదాని గురించి కూడా క్లియర్గా అయితే చెప్పినట్టు నాకైతే అనిపించలేదండి. సో నెక్స్ట్ వచ్చేసరికి వాళ్ళ మదర్ గురించి అడిగేసరికి ఆమె చాలా పొసెసివ్ వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి పట్ల, వాళ్ళ బ్రదర్ అండ్ నిఖిల్ పట్లని చాలా క్లియర్గా అయితే చెప్పేస్తాడు. ఎందుకంటే బిగ్ బాస్లో వచ్చినప్పుడు కూడా వాళ్ళమ్మ చాలా అసలుకి పొసెసివ్ అని నాకైతే అర్థమైపోయింది. సో నిఖిల్ మాటల నోటి వెంట కూడా అదే మాట వచ్చింది. సో మా అమ్మకైతే మేమిద్దరం అంటే చాలా ఇష్టం, మాతో ఎవరు మాట్లాడినా మా అమ్మకు నచ్చదు అన్నట్టుగా చెప్పేశాడు. ఆమెకి చాలా కోపం ఎక్కువ. సో నువ్వేదన్నా మీ అమ్మకు ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తావంటే కోపం తగ్గించుకో అమ్మా అని చెప్తాను అని చెప్పేసి చెప్తున్నాడు. సో నాకైతే అలవాటు అయిపోయింది, బయట వాళ్ళకి తెలియదు కాబట్టి అది తగ్గించుకుంటే మంచిదని చెప్పేస్తున్నా చెప్పేస్తాడు. సో నెక్స్ట్ వచ్చేసరికి కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, వాళ్ళల్లో మీ ఫ్రెండ్స్లో ఎవరికి దాన్ని డెడికేట్ చేస్తావు అంటే పిగ్ అంటే పాపం మళ్ళీ ప్రేరణ అనే చెప్తాడు. అలాగే వచ్చేసి గుంటనక్క అంటే అది మీకే తెలుసు కదా, కొంతమంది నన్నే కుండనక్క అని కూడా అంటారు అని చెప్తాడు. ఊసరవెల్లంటే వేరే ఎవరి పేరు చెప్పడు, మీకే తెలుసు అంటాడు. పులి అంటే పృథ్వీ అర్జున్ అని చెప్పేశాడు. మరి అమర్కి ఏమిస్తావు అంటే ఇన్ఫ్లేమబుల్ అంట, అస్సలు తగ్గేదే లేదన్నట్టుగా ఉంటాడని చెప్పేసి అమర్ గురించి చెప్తున్నాడు. ఇక అమర్, అర్జున్, మానస్, పృథ్వీ గురించి అయితే నిజంగా వీళ్ళంటే తనకి ఎంత ఇష్టమో, మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ అయితే వీళ్ళందరి మధ్య ఉందని తనైతే చెప్పేశాడు. నాకు ఎప్పుడు ఏది అవసరం వచ్చినా కానీ నేను వీళ్ళని వెంటనే అడిగితే వెంటనే ఒకరు రారా ఇంటికొచ్చి తీసుకోబో అని చెప్తారు, ఒకరు ఫోన్లోనే నాకు ఫోన్పే చేస్తారు, ఇంకొకరు నాకు ఎంత సపోర్ట్గా ఉంటారు. ప్రతి ఒక్క విషయంలో వీళ్ళంతా నాకు చాలా హ్యాపీగా, చాలా ఫ్రెండ్లీగా, అంటే నా ఫ్యామిలీ లాగే ఉంటారు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అలాగే అబ్బాయిలు ఏడిస్తే ఏమో సింపతి కార్డ్ యూజ్ చేస్తున్నారంట, అదే అమ్మాయిలు ఏడిస్తే ఎవడ్రా ఈ అమ్మాయిని ఏడిపించింది, వాడు బాగుపడతాడా అంటాడు. ఇదేంటండి అబ్బాయిలకి ఏడుపు రాదా అని చెప్పేసి నిఖిల్ అయితే చెప్తున్నాడు. ఇది నిజమే కదా, అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఏడుపు వస్తే ఏడవాల్సిందే కదండి, ఎందుకు అలా అంటారో తెలియదు. మేబీ తనకు కూడా మా కొన్ని బాధలు అయితే ఉంటాయి కదా, ఏడ్చినప్పుడు ఏడ్చేస్తే పోతుంది ఆ బాధ అంతటితో, కానీ ఏడిస్తే ప్రతి ఒక్కరూ అలాగే అంటారు. అది ఈ లోకంలో ఉన్నటువంటి సహజం అనే అనుకోవాలి. సో ఇంకొచ్చేసరికి బిగ్ బాస్లో మీకు అంత మనీ వచ్చింది కదా, మరి మీకు హైదరాబాద్లో సొంత ఫ్లాట్ ఉందా అని చెప్పేసి అడుగుతుంది. సొంత ఫ్లాటా? నాకైతే లేదమ్మా, నాకు చాలా అప్పులున్నాయి, మా నాన్న చాలా కష్టపడి మమ్మల్ని పెంచాడు, నేను చిన్నప్పటి నుంచి లో బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను కాబట్టి మాకున్న అప్పులతో, అంటే ఫస్ట్లో ఇల్లులు ఉన్నాయి కానీ కొన్ని కారణాల వల్ల వాటన్నిటిని అమ్మేయాల్సి వచ్చింది. సో ఇప్పుడు నేను నా బ్రదర్ని, నా ఫ్యామిలీని నేనే చూసుకుంటున్నాను, చాలా అప్పులు ఉన్నాయి కాబట్టి నాకు సొంత ఫ్లాట్ అయితే లేదు, మంచిది తీసుకోవాలని అనుకుంటున్నాను అని చెప్పేసి ఫస్ట్ వాళ్ళ అమ్మ వాళ్ళకి తీసిచ్చి తర్వాత నేను తీసుకోవాలనుకుంటున్నానని చాలా క్లియర్గా అయితే చెప్పేశాడు. సో అంత మనీ వచ్చాయి కదా అని చెప్పేసి అంటే ఏంటి ఈ ప్రపంచాన్ని కొనేసేంత మనీ వచ్చాయా నాకేమైనాను బిగ్ బాస్లో నుంచి అని చెప్పేసి నిఖిల్ అయితే చెప్తున్నాడు. సో నిఖిల్కి అయితే చాలా అప్పులున్నాయని అర్థమైపోతుంది. సో ఇవంతా వీడియో మీకు ఏమనిపించిందో చెప్ప. సో లవ్ మ్యారేజ్ గురించి నీ ఒపీనియన్ ఏంటి అని వర్ష అడుగుతుంది. సో లవ్ మ్యారేజ్ అంటే నిజంగా నాకు ఇష్టం, ఎందుకంటే నేను చూస్ చేసుకొని నేను ఇష్టపడిన అమ్మాయిని చేసుకోవాలనేది నా ఆశ అని చెప్పేసి చెప్తున్నాడు. నిజంగా నేను ఎవరినైనా ప్రేమిస్తే ఆ అమ్మాయి కానీ నా పక్షాన నిలబడి నేను నిన్నే చేసుకుంటానని నువ్వు ఒక్కసారి కానీ చెబితే నేను ఆ అమ్మాయి కోసం ఫైట్ చేసేదానికి ఎంత దూరం వెళ్ళేదానికైనా నేను రెడీ. ఎందుకంటే ఆ అమ్మాయి ఫస్ట్ నన్ను నమ్మాలి, నన్ను ఇష్టపడాలి, నన్ను నన్నుగా ఇష్టపడాలి. అంతేకాని నువ్వు ఇలా మారితేనే నేను ఇష్టపడతాను, నువ్వు నీ ఫ్యామిలీని వదిలేసి వస్తే నేను ఇష్టపడతాను అని ఇలా కండిషన్స్ పెట్టే అమ్మాయిలైతే నాకు వద్దు. సో కండిషన్స్ లేని ప్రేమగా అయితే నేను యాక్సెప్ట్ చేస్తానని నిఖిల్ అయితే చాలా క్లారిటీగా చెప్పేస్తున్నాడు. సో ఎందుకంటే నేను ఒక అమ్మాయి ముఖ్యమా ఫ్యామిలీ ముఖ్యమా అంటే ఆబ్వియస్గా నేను ఫ్యామిలీకి నా ప్రిఫరెన్స్ అయితే ఇస్తాను. ఎందుకంటే లవ్ మ్యారేజ్ అంటే ఇష్టమే కానీ కానీ ఇలా కండిషన్స్ పెట్టే అమ్మాయి అయితే నాకు వద్దు అని చెప్పేసి నేనైతే లవ్ మ్యారేజే చేసుకుంటాను. ఆ అమ్మాయి నా ఫ్యామిలీని ఒక హార్ట్ లాగా ఉండాలి, అంటే ముఖ్యమైన భాగం ఆ అమ్మాయే అయి ఉండాలి నా ఫ్యామిలీకి అని చెప్పేసి చెప్తున్నాడు నిఖిల్ అయితే. అంటే ఒక అమ్మాయి తన ఫ్యామిలీని ఎంత ప్రేమిస్తుందో తన అత్తగారి ఫ్యామిలీని కూడా అంతే ప్రేమించే అమ్మాయే నాకు కావాలి అన్నట్టుగా అయితే నిఖిల్ అయితే చెప్తున్నాడు. సో ఇలాంటి అమ్మాయిలు ఎవరైనా ఉంటే రెడీ అయిపోండి నిఖిల్ని చేసుకోవడానికి. సో ఇది ఫన్ అండి. అలాగే ఇప్పుడైతే వాళ్ళ నాన్న బాధ్యత అంతా తనే తీసుకొని, అంటే ఫ్యామిలీకి ఒక బిగ్ బ్రదర్ లాగా కాదు, ఒక ఫాదర్ లాగా తన ఫ్యామిలీని అంతా నిఖిలే చూసుకుంటున్నాడు. సో కాబట్టి మనీ వచ్చిన మనీ అంతా కూడా తన ఫ్యామిలీ కోసమే ఇన్వెస్ట్ చేస్తున్నాడు. వాళ్ళ బ్రదర్ కోసం కానీ, వాళ్ళ చదువుల కోసం, వాళ్ళ ఫ్యామిలీ కోసం ఇన్వెస్ట్ చేస్తున్నానని చెప్పేస్తున్నాడు. సో ఈ వీడియో అంతా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.